ఓ ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా బ్రహ్మాండమైన ఆదాయం వస్తుంది. ప్రతి ఒక్కరు ఇంటి ముంగట ఇట్లా కారు ఉంటుంది, మంచి బంగ్లా కట్టుకుంటారు. ఈ ఆయిల్ పామ్ అనేది ఢోకా లేని పంట, రైతులు చాలా బాగుంటారు అంటే నేను బాగా ఇష్టంగా తెలుసుకొని ఇది మా సిద్దిపేటకి ఎట్లా పోవాలి అని స్టార్ట్ చేసిన ఆ రోజుకి. ఆ రోజు నా మైండ్లో మె- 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 మెదిలింది. అట్లా ఆలోచించి ఆలోచించి ఢిల్లీ నుంచి ఆయిల్ పామ్ ఇక్కడ పెట్టడానికి అనుమతి తెచ్చి ఇక్కడ నర్సరీ పెట్టించి ఈ భారతదేశంలో లేనంత మంచి ఫ్యాక్టరీ ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ మూడు వందల కోట్ల రూపాయలతో సిద్దిపేటలో ఫ్యాక్టరీ పెట్టించిన. ఆ రోజు కేసీఆర్ గారికి మా ముఖ్యమంత్రి గారు చెప్పంగానే ఎస్ శాంక్షన్ అన్నాడు. ధనార్దన్ క్యాబినెట్ లో పెట్టి శాంక్షన్ తెచ్చి కొబ్బరికాయ కొట్టి కట్టిస్తే బహుశా ఒక నెల లోపల ఇనాగ్రేషన్ అవుతుంది. ఇంకొక నెల అయితే స్టార్ట్ అవుతుంది ఫ్యాక్టరీ. లాస్ట్ స్టేజ్ లో ఉంది పని, ఒక నెల అయితే ఆ ఫ్యాక్టరీ ఇనాగ్రేషన్ అయిపోతుంది. అది ఇండియానే లేదు అసలు ఫ్యాక్టరీ. మన మన రాష్ట్రంలో కూడా ఇంతకుముందు క్రూడ్ ఆయిల్ చేసేదే ఉంది, దాన్ని రిఫైనరీ పెట్టి ఆ నూనె ప్యాకెట్లు తయారు చేసే ఫ్యాక్టరీ ఇంతవరకు మన రాష్ట్రంలో లేదు. సిద్దిపేటలోనే ఫస్ట్ ఫ్యాక్టరీ కాబోతుంది. సో అంత గొప్ప ఫ్యాక్టరీ సిద్దిపేటలో వచ్చింది. సరే, ఫ్యాక్టరీ వచ్చుడు గొప్ప కాదు నాకు, ఇగో ఈ రైతుల ఆదాయం పెరగడం నాకు చాలా గొప్పగా కనబడతా ఉంది. ఇవాళ నాగేందర్ మాట్లాడిండు, ఇందాక నాగేందర్ మాట్లాడుతూ ఐదు ఎకరాలు.